E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ ఒలిసాబ్ రోడ్లో ఉన్నాము. మరి రంజాన్ మాసంలో అతి ముఖ్యమైనటువంటిది వంటకము, ప్రతి ఏటా ఒక్కసారి లభించే, ఒక మాసంలో లభించేటువంటిది హలీం అనేటువంటిది. మరి ఈ హలీంకి షామీర్ తాజ్ హోటల్ వలీసాబ్ రోడ్లో మరి వీళ్ళు చాలా ఏళ్ళ నుండి మన కదిరి ప్రాంతంలో సుదీర్ఘంగా మనకి మరీ ముఖ్యంగా రంజాన్ మాసంలో ముస్లిం సోదర సోదరీమణులకి పరమ పవిత్రమైనటువంటి రంజాన్ మాసం. ఈ రంజాన్ మాసంలో ఉపవాసాలు ఉంటూ కఠోరమైనటువంటి ఉపవాస దీక్ష విరమించే టైంలో మరి హ్యూమినిటీ పవర్ అవసరమని అనేక ఫలాలు కావచ్చు, అనేకమైనటువంటి తిండి కావచ్చు, మన బాడీకి తగ్గట్టు. మరి దానిలో భాగంగానే మరి ముఖ్యంగా మన భారతదేశంలోనే పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి హైదరాబాద్ హలీం అనేటువంటి వంటకం కేవలం ఈ రంజాన్ మాసంలో లభిస్తుంది. ఈ హలీం తినడానికి హైదరాబాద్ అని ఎందుకు చెప్తున్నానంటే మన షామీర్ తాజ్ హోటల్లో కూడా లభిస్తుంది. కానీ గతంలో అంటే గత ఒక ఇరవై సంవత్సరాల క్రితం అయితే మేము కూడా హలీం తినడానికి హైదరాబాద్కి వెళ్ళేటువంటి వారు. మరి అటువంటి తరుణంలో మన కదిరి ప్రాంత ప్రజల అవసరాల రీత్యా మరీ ముఖ్యంగా ఈ రంజాన్ మాసంలో హ్యూమినిటీ పవర్ పెంపొందించడానికి దీంట్లో రెండు ఫ్లేవర్స్ అనేటువంటివి లభిస్తాయి. ఒకటి మటను, రెండు చికెను. ఈ రెండు ఫ్లేవర్స్తో పాటు అనేక సద్గుణాలు కలిగినటువంటి అనేక అయినటువంటి వనమూలికలతో రెడీ అయినటువంటి దినుసులు, మసాలా దినుసులు అనేటువంటివి. మరి మసాలా దినుసులతో పాటు మరి ముఖ్యంగా నెయ్యి, మరి <clears throat> మనం ఒకసారి చూస్తే బాదం, మరి దాంట్లో కావాల్సినటువంటి కొత్తిమీర కావచ్చు, ఎర్రగడ్డ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా చాలా మనిషికి శరీరానికి మంచి హ్యూమినిటీ పవర్ అంటే రోగ నిరోధక శక్తి పెంపొందించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. మరి దాంట్లో భాగంగా మరి ప్రతి ఏటా ఈ మనకి షామీర్ తాజ్ హోటల్ వారు మనకి హలీం అనేటువంటిది కూడా కరోనా విపత్కర పరిస్థితులు కూడా హలీం కదిరి ప్రజలకు అందించారు. మరి మరి ఒక్క ముందడుగేసి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు గాను శుభ సందర్భంగా మరి రెండు వారాలు మన ఒక రంజాన్ మాసం మొదలైంది కాబట్టి ఈ రెండో వారం నుండి మరి మూడో వారంలో ప్రవేశిస్తుంది. మరి వీరు ఒక సువర్ణ అవకాశం మన కదిరి ప్రజలకు అందిస్తున్నారు. కేవలం నూట యాభై రూపాయలు స్వచ్ఛమైన మటన్తో రెడీ చేసినటువంటి హలీం అనేటువంటిది నూట యాభై రూపాయలు ఒక బాక్స్ పెట్టారు. మరి నూరు రూపాయలు చికెన్ హలీం పెట్టారు. మరి వేరే చోట మనం ఒకసారి వేరే చోట కూడా ఉంటుంది కదా అంటే మరి అక్కడక్కడ పరిస్థితులు ఆ ప్రాంత అనుగుణంగా మరి ఇదే హలీం మటన్ హలీం మనం హైదరాబాద్లో కొనాలంటే మూడు వందల రూపాయల నుండి నాలుగు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. మరి అనంతపూర్లో కొనాలంటే రెండు వందల నుండి మూడు వందల రూపాయలు మటన్ హలీము, చికెన్ హలీము రెండు నూట యాభై నుండి రెండు వందల రూపాయలు ఫ్రై చేసి పెట్టారు. మరి కదిరి ప్రాంతంలో ధరలు చూసుకుంటే వీళ్ళు కొద్ది ముందడుగేసి ధర అనేటువంటిది మటన్తో నాణ్యతమైనటువంటి ధర అనేటువంటిది అందించ మటన్తో చేసినటువంటి హలీం అందించాలనేటువంటి ఆలోచన విధానంతో షమీర్ తాజ్ హోటల్ వారు కేవలం నూట యాభై రూపాయలకే మటన్ హలీం అందిస్తున్నారు. మరి ఈ సువర్ణ అవకాశాన్ని మన కదిరి ప్రజలు, కదిరి పుర ప్రముఖులు, కుల మతాలకు అతీతంగా హలీం అనేటువంటిది నాన్ వెజ్ ప్రియులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రంజాన్ మాసం కోసము అందరూ కూడా ఎదురు చూస్తారు. అది ఎలా అంటే ఈ హలీంలో ఉన్నటువంటి ప్రత్యేకత. మరి హలీం ఒక్కసారి తింటే చాలా ఇమ్యూనిటీ పవర్ అనేటువంటిది వస్తుంది అనేటువంటిది అందరికి తెలిసినటువంటి విషయమే. మరి కరోనా విపత్కర పరిస్థితుల్లో కూడా డాక్టర్లు కూడా హలీం తింటే చాలా మంచిదని చెప్పారు నిష్ణార్థులు కూడా. మరి ఆ విధంగానే మరి ఈ హలీంకి ఈ రంజాన్ మాసంలో ఉదయం నుండి సాయంకాలం వరకు కఠోరమైనటువంటి ఉపవాస దీక్ష ఉన్నటువంటి సోదర సోదరిమణులకు మరి హలీం అనేటువంటి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మరి అదే కాక ఈ హలీంని లైక్ చేసేటువంటి వారు చాలామంది కూడా మరి హలీం కోసం ఈ సంవత్సరం అంతా కూడా వేచి చూస్తారు. మరి అటువంటి వంటకమైనటువంటి హలీంని మన కదిరి ప్రాంతానికి అందివ్వడానికి మరి షామీర్ తాజ్ హోటల్ వారు మరి ఒక తక్కువ ధరతో నూట యాభై రూపాయలు మటన్ హలీం, నూరు రూపాయలు చికెన్ హలీము మనకు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవచ్చు. మరి ఆర్డర్లపై కూడా మరి వీళ్ళు హలీం అనేటువంటిది ఇస్తారు. దీంతో పాటు రెండు స్వీట్స్ కూడా రెడీ చేస్తున్నారు. మరి వీళ్ళ cell number nine five zero two zero five eight one two five. మరి ఈ నెంబర్కి సంప్రదించవచ్చు. మరి ఈ నెంబర్ మీద మనం కాల్ చేస్తే ఆర్డర్లపై కూడా మనకి హలీము అలాగే ఆ స్వీట్స్ కూడా ఏమేమి ఉన్నాయని ఒకసారి మాట్లాడాలి. స్వీట్స్ ఏమున్నాయి?
సొరకాయ స్వీట్, కుర్బానీ స్వీట్.
మరి సొరకాయ స్వీటు, కుర్బానీ స్వీట్ కూడా మనకు అందిస్తున్నారు. మరి అన్నీ కూడా చాలా ఉపయోగకరమైనటువంటి మనకి చాలా శక్తివంత శక్తి శక్తినిచ్చేటువంటి ఈ యొక్క హలీం కావచ్చు, స్వీట్స్ కావచ్చు. ఈ సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా అందిపుచ్చుకుంటారని మా ఈ News తరఫున తెలియజేసుకుంటున్నాం.